kakarakaya చేదుగా ఉంటుందని అంతగా ఇష్టపడరు. కానీ ఇలా చిన్ని కాకరకాయలతోని వెల్లుల్లి కారం చేసుకోండి, 100% చేదు ఉండదు. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కాకరకాయలు హెల్త్కి చాలా మంచివండి. ఇలా చిన్న కాకరకాయలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వెల్లుల్లి కారాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్నగా ఉన్న కాకరకాయలను తీసుకున్నానండి. తీసుకున్న కాకరకాయలని క్లీన్ చేసుకుని ముందు వెనుక ఉన్న ముసుగులను కట్ చేసుకుని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలను పక్కన పెట్టుకుని ముందుగా వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి వేయించుకోండి. వేసుకున్న ధనియాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకోండి. వేసుకున్న నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను వేసుకోండి. కాకరకాయలను ఇలాగ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనకు అస్సలు చేదు ఉండవండి. వేసుకున్న కాకరకాయలని కలుపుతూ కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా కొద్ది కలర్ మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, నువ్వులను వేసుకోండి. మూత పెట్టుకుని వీటిని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులో 10 వెల్లుల్లి రెమ్మల్ని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మనకి వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఈ కారాన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న కాకరకాయల్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా మజ్జిగ కట్ చేసుకోండి. తీసుకున్న కాకరకాయలన్నింటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుని తీసుకోండి. కట్ చేసుకున్న కాకరకాయల మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని పెట్టుకోండి. స్టవ్ పైన ఇప్పుడు అదే కడాయిని పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కాకరకాయలను వేసి వేయించుకోండి. కాకరకాయలు ఇలాగ ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడే మన దగ్గర ఉన్న ఇంకా మిగిలిన వెల్లుల్లి కారాన్ని కూడా వేసి కలుపుకోండి. కాకరకాయకి పూర్తిగా ఈ వెల్లుల్లి కారం పట్టేటట్టు కలుపుకుంటూ వేయించుకోండి. వెల్లుల్లి కారంతో కాకరకాయ పూర్తిగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, అసలు చేదు లేకుండా ఈ చిన్న కాకరకాయలతో వెల్లుల్లి కారం తప్పకుండా ట్రై చేసి చూడండి.
100% చేదు లేకుండా ఉండే ఈ చిట్టు కాకరకాయల వెల్లుల్లి కారాన్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు సైతం కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.